కింద కారకుండా ఒకే కాంచి రాదా? చుక్కలు చుక్కలు.
ఇక్కడ కింద
అట్లా ఆడుతుంది కదా, నల్లలాగా ఒకే కాంచి పోయేదా?
ఇంకో విధంగా వస్తుంది, మరింత వేయాలి.
గంటకు వచ్చేసి 20 కేజీలు వేసుకోవచ్చండి. కొబ్బరి అయితే 10 కేజీలకి 5 కేజీల వరకు వచ్చింది ఆయిల్. 10 కేజీల కొబ్బరికి 5 కేజీలు ఆయిల్ వస్తుంది.
వస్తా.
గ్రౌండ్ నట్ పల్లీలు కానీ, వేరుశనగ గుళ్ళు కానీ, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, సన్ఫ్లవర్ 40% వస్తుంది.
పొద్దుతీరు.
3 కిలోలకు కిలో వస్తుంది.
10 కేజీలకి 4 కిలోలే వస్తుంది.
ఇది ఆయిల్ అనేది ఒకే సైడ్ నుంచి రాదా?
ఏంటి సార్?
ట్యాప్ టైప్లో రాదా? దాని చుట్టూ కారుతుంటుందా?
ఈ బొక్కలో బయటకు వస్తుంది చుట్టూ కాదు సార్.
గంటకి యూనిట్ కావాలి.
ఒకేసారి రాదంటే మనం ఆపితేనే కదా సార్.
అది బాలే, ఆ బొక్కలో నుంచి వచ్చేది ఒకటి బాలే.
కంటిన్యూగా అదే వస్తూ ఉంటే మనం పైన ఆయిల్ మనం కదిలించలేము.
కమర్షియల్ చూసుకోవడం 4-5 రూపాయలు.
ఐటమ్ వేస్తే.
కొబ్బరి నూనె.
వాళ్ళే చేసుకుని వాళ్ళే ఆయిల్ ప్రొడక్ట్ మార్కెట్ చేసుకోవాలి.
మాది.
ఇది గుంటూరు నుంచి వచ్చామండి. కోల్డ్ ప్రెస్ ఆయిల్ 10 కేజీల కెపాసిటీ మిషన్. దీంట్లో కొబ్బరి నూనె, వేరుశనగ నూనె, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, కుసుమాలు, ఆవాలు అన్నీ ఆడించు. 10 కేజీలు వేస్తే కొబ్బరికి 5 కేజీలు ఆయిల్ వస్తుంది. మిగతా వాటిలన్నిటికీ 40% 4 కేజీలు ఆయిల్ వస్తుంది.
ఈ మిషన్ కాస్ట్ ఎంత?
మిషన్ కాస్ట్ 1,35,000 ప్లస్ 18% GST పడింది. Motor, gear box 1 year warranty. 1 ఇయర్లో ఏమన్నా చెడిపోయినా పాడైనా replacement guarantee, piece to piece replacement. వచ్చినందుకు సర్వీస్ ఛార్జెస్ అవుతుంది. Gear box 2 HP heavy body Crompton.
ఈ నల్గొండలో డీలర్ ఉన్నారండి. అంటే ఈ మిషన్ కొనుగోలు చేయాలి,
కొనుగోలు చేసిన వాళ్ళు నల్గొండలో ఉన్నారు సార్, 6-7 మంది. అది ఓల్డ్ మిషన్లు ఉన్నాయి, ఈ లేటెస్ట్ మిషన్లు ఇవి. నల్గొండలో ఇద్దరే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు వాళ్ళు. ఆ సార్ ఉన్నారు, ఆ సారు పర్చేజ్ చేశారు.
అంటే మీరు కొనుగోలు చేయాలంటే ఎక్కడికి రావాలి?
మీరు కొనుగోలు చేయాలంటే గుంటూరు రావాలి, ఆంధ్రప్రదేశ్ గుంటూరు, ఆంధ్ర ముస్లిం కాలేజ్ పొన్నూరు రోడ్లో సాయిబాబా కాలనీ అడ్రస్లోకి వచ్చేయాలి. PRM agencies అంటే ఎవరైనా చెప్తారు అక్కడ.
దీంట్లో వచ్చిన ఆయిల్ని ప్రస్తుతానికి మార్కెట్లో ఏ రేట్లో దొరుకుతుంది? అంటే అమ్ముతున్నారు.
దీంట్లో వచ్చిన ఆయిల్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రేటుకి అమ్ముతారు సార్.
అంటే జనరల్గా ఇప్పుడు మనకు పల్లి వచ్చేసి 200, 210 రూపాయలు అట్లా ఉన్నారు కదా.
పల్లీలు వచ్చేసి 130, 110, 115 వరకు.
అంటే మనకు ప్యాకెట్లో వచ్చేదాన్ని బట్టి మనం మాట్లాడుతున్నాం. అంటే దీంట్లో తయారు చేసింది
ప్యాకెట్లో కాదు సార్, ఇది ప్యూర్ ఆయిల్ కాబట్టి దీంట్లో వచ్చిన పల్లీలు మాత్రం ఒక ఏరియాలో 330 నుంచి 350 రూపాయలు
అంటే ఆ రకంగా కనుక అమ్ముకోగలిగితే ఈ మిషన్ నడిపించే వ్యక్తికి ప్రాఫిట్ ఉంటుంది.
ప్రాపర్టీ. కొబ్బరి నూనె 450 రూపాయలు కిలో.
ఒక రోజుకి ఎన్ని కిలోలు అంటే నూనె తీయొచ్చు దీని ద్వారా?
గంటకి 20 కేజీలు కొబ్బరి తీయచ్చు సార్. మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు వేసుకోవచ్చు.
గంటకి 20 లీటర్లు, 20 కేజీలు అంటే మన
20 కేజీలు గంటకి, 10 కేజీలు అరగంటలో అయిపోతుంది.
అంటే మనం 10 లీటర్లు కనుక 5 లీటర్లు తీయాలి.
5 లీటర్లు.
ఎంత కొబ్బరి పడుతుందా ఇది? కొబ్బరి.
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 కొబ్బరి, పల్లీలు అన్నీ.
కొబ్బరి, పల్లీలు ఇట్లాంటివి అన్ని 15 కిలోలు పడతాయి, 20 కిలోలు పడతాయా?
సార్, ఇది 10 కేజీల కెపాసిటీ సార్. ఇది 20 కేజీల కెపాసిటీ ఉంది.
ఇది 20 కేజీలా? ఇది 10 కేజీలు.
4 కేజీల కిలో వస్తుంది, 200 పల్లి నూనె వస్తుంది.
మరి ఇది మనం పట్టుకోవచ్చు కదా, ఇక్కడ ఉంటుంది, ఉంటాయి కదా కొన్నిట్ల. మనం పల్లీలు తీసుకుపోయి పట్టించుకోవచ్చు.
పట్టించుకోవచ్చు.
ఊళ్ళలో వేసిర్రు, ఒక్కొక్క తాట వేసిర్రు.
మరి ఒక కేజీ పల్లి పడితే ఎంత తీసుకోవాలి మరి దీన్ని పెట్టిన ఎస్టాబ్లిష్?
అది ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు వేస్టేజ్, ఇప్పుడు వేస్టేజ్ ఉంది కదా, అది వద్దు అంటారు. మాకు అవసరం లేదన్నప్పుడు అప్పుడు కిలో 10 రూపీస్ అట్లా వేయించింది. మళ్ళీ ఇది వచ్చేసి మనం అమ్మితే ఒక అది మాకు కావాలండి అన్నప్పుడు రేట్ పెంచాలి. కిలో 35 అలా పెంచాలి.
నడుస్తూనే ఉంటుంది ఇప్పుడు అది.
కోకోనట్ వచ్చింది, కోకోనట్ 10 లీటర్స్ వచ్చింది, ఎక్కువ వచ్చింది.
స్టార్టింగ్లో బ్లాక్లో ఉంది.
పెద్దగా ఉన్నాం అనుకో.